వెల్కమ్ టు జేపీ న్యూస్ ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం కోటూరుపాడు గ్రామం నందు టీడీపీ సీనియర్ నాయకులు సిద్దవరం పంచాయతీ టీడీపీ అధ్యక్షులు మతకాల వసంత్ కుమార్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో చేసిన కార్యక్రమాలను వివరించి గోడ పత్రికలను అందించడం జరిగింది ఈ కార్యక్రమంలో మతకాల వసంత్ కుమార్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రం వంద రోజుల్లో ముఖ్యమైన అభివృద్ధి కార్యక్రమాలను చేసి చూపించడం జరిగింది వృద్ధులకు పెన్షన్ మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయల వరకు పెంచడం జరిగింది యువతకు మెగా డిఎస్సి ప్రకటన పేదవారి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ పథకాలను ప్రారంభించడం జరిగింది రానున్న కాలంలో చిన్న హామీలను కూడా ఇచ్చిన కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో సిద్ధవరం పంచాయతీ టీడీపీ అధ్యక్షుడు మతకాల వసంత్ కుమార్ మోడిపోయిన వెంకటేశ్వర్లు శ్రీపురం రాజా భూపతి వెంకటయ్య అరసనపల్లి చిన్నయ్య మోడిపోయిన రత్నయ్య పాఠశాల చైర్మన్ తదితరులు పాల్గొన్నారు సిద్ధవరం గ్రామ పంచాయతీలో కోట్రపాడు గ్రామంలోని ఈరోజు ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే ఆయన ప్రోగ్రాము సిద్ధవరం పంచాయతీ అధ్యక్షులు శ్రీ మతకాల వసంతకుమార్ యాదవ్ గారి అధ్యక్షుని తరహాలో ఈరోజు కోట్రపాడు గ్రామంలో అన్ని కమ్యూనిటీస్ కలిసి కాలనీలో తిరిగి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీసులు ఓసి అన్ని గ్రామాల్లో తిరిగి వంద రోజుల ప్రోగ్రాములో వంద రోజుల యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వ కాలంలో మంచి జరిగిందనే ఉద్దేశంతో వాళ్ళకి వివరించడంలో విజయవాడ నగరంలో ఈరోజు జరిగిన విభత్సంలో ప్రకృతి విపత్వంలో ఆయన ఇరవై రోజుల పాటు ప్రాజెక్టులో ఉండి ప్రతి ఒక్కరికి కుంటి గుడ్డి పిల్ల గర్భిణి వితంతులు వృద్ధులు యొక్క బాగో యోగక్షేమాలను కోరి ఆయన ఇల్లు నిద్ర హారాలు మాని కేవలం ప్రజలే నా ఉద్దేశం సమాజమే దేవాలయం ప్రజలే నా దేవీళ్ళు అనే రామారావు యొక్క నినాదంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యలు ఆయన యొక్క కటాకటాక్షాలతో ఈరోజు ప్రతి ఒక్కరూ మనం కుట్రపూరిత రాజకీయాలు చేయకూడదు కేవలం గ్రామాల్లోని ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగితే మనం ముందుండాలి అనే ఉద్దేశంతో ఆయన చేపట్టిన కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశంగా ఈరోజు మతకాల వసంత్ కుమార్ యాదవ్ చిత్తవరం పంచాయతీ అధ్యక్షులు గారి సమక్షంలో మూడు పోయిన వెంకటేశ్వర్లు గారి అధ్యక్షుని సీపం రాజా గారి యొక్క కార్యకర్తల ఉద్దేశం నుంచి ఈరోజు మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కరపత్రాలు అందజేసి ఆయన ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్లు ప్రారంభించి నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లు ప్రారంభించి ఆయన ఒక చేసిన మంచి ఉద్దేశాలతో ప్రజలకు అందజేయాలని శ్రీ వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ శ్రీ కురుగుండల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఓట్రపాడు గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిరసన జరిగింది ఈ కార్యక్రమానికి ప్రజలందరూ మాకు భ్రమత్వం పట్టారు దీంతో వైఎస్ఆర్సీపీకి అంత ముద్ద జరిగిన మేము కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీడియా మిత్రులకి పాత్రికే సిబ్బందికి మేము ప్రత్యేక ధనవంతు తెలుపుకుంటూ సెలవు తీసుకోండి సిద్ధవరం పంచాయతీలోని కోట్రపల్ విలేజ్లో ప్రోగ్రాం జరగడం మా వంద రోజులు ఎన్డీఏ ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చి వంద రోజులు చేసుకున్న సందర్భంగా ప్రోగ్రాం చేయడం జరిగింది దీంట్లో పిల్లలకి తిరిగి ఫ్యాంప్లీలు ఇచ్చి చెప్పడం జరిగింది మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేఘ డిఎస్సి ఇంచిన ఇంచిన కేంద్రం జరిగింది అన్న క్యాంటీన్లు ఇంకా ఇంకా రేపు దీపావళికి గ్యాసులు కూడా ఇవ్వడం జరుగుతుంది అమరావతి కార్యక్రమం స్టార్ట్ అయిన అమరావతి కార్యక్రమం కూడా స్టార్ట్ అయినాయి మా గవర్నమెంట్ బాగా చేస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము